మరి నిన్న అభినవ హరిశ్చంద్రుడు అని చెప్పి గతంలో చెప్పుకున్నాం మన ముఖ్యమంత్రి గారి గురించి ఎందుకంటే ఈయన అన్ని అబద్ధాలే చెప్తారు కాబట్టి అభినయ హరిశ్చంద్ర అని కూడా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆ ఎక్స్ప్రెషను ఆ కాన్ఫిడెన్స్ అబద్ధం చెప్పటం వేరు ఆ చెప్పటం కూడా ఒక కాన్ఫిడెన్స్తో నిజమనే ఒక విశ్వాసంతో చెప్పగలగటం ఆయన అభినయానికి గతంలో కూడా చెప్పుకున్నాం ఆయనకి ఆస్కార్ ఇచ్చినా కూడా తక్కువే అని సో ఇప్పుడు నిన్న రాప్తాళ్ళలో పెట్టారండి మీటింగు ఒక సిద్ధం సభ దానికి ఆరు వేల నాలుగు వందల యాభై బస్సులు అందులో మూడు వేల ఒక్క వంద ఆర్టీసీ బస్సులు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి కూడా తరలించి నిజంగా రాయలసీమలో ఒక బంధు వాతావరణాన్ని అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మొత్తం కొల్లగొట్టారు అన్ని స్కూల్ బస్సులు ఉల్ఫాగా ఇంకొక మూడు వేల చిల్లర మొత్తం ఆరు వేల నాలుగు వందల బస్సులు పెట్టి మరి రాయలసీమలోని యాభై రెండు నియోజకవర్గాలే కాకుండా కిరాయికి కర్ణాటక నుంచి కూడా జనాల్ని తోలుకొచ్చి మధ్యం కర్ణాటకలో చీప్ కాబట్టి మరి ఇక్కడ ఒకేసారి ఎక్కువ తీసుకుంటే మళ్ళీ తెలిసిపోతుంది కాబట్టి కర్ణాటక నుంచి మధ్యం ఈ తోలుకొచ్చిన వాళ్ళకి టోకెన్లు ఇచ్చి వాళ్ళని వాళ్ళ కిరాయి కార్యకర్తలకు అంటే కిరాయి కార్యకర్తలు అంటే కార్యకర్తలు కార్యకర్తలు కానీ కిరాయి ఇచ్చి తీసుకొచ్చిన కార్యకర్తలు కిరాయి కార్యకర్తలు అంటారు సో అలాగా భయపెట్టి తీసుకొచ్చిన వారు కొందరు డోకరాలు కానీ ఇంకా అలాగే కిరాయి కార్యకర్తలు మగవాళ్ళు అయితే బుడ్డి బిర్యానీ ఇలాంటివి చాలామంది దూరంగానే కూర్చొని మందు కొట్టి వెళ్ళిపోయారు బస్సుల్లో ఇంత చేసి బాబు అంటే సాక్షి పేపర్లో సరే గ్రాఫిక్స్ ఎలాగో ఉంటాయి సాక్షి పేపర్లో ఒక రెండు వందల యాభై ఎకరాలు నిండిపోయింది బోహంభూల జంభ అన్నారు కానీ అక్కడ నేను అన్ని వివరాలు కనుక్కున్నా లోకల్ పోలీసుతో అందరితో కేవలం యాభై నాలుగు ఎకరాలు వాళ్ళు ఈ దీనికి కేటాయించి యాభై నాలుగు ఎకరాల్లో ఎంతమంది పడతారు పల్చగా ఉన్నారు జనం ఏదో లాంగ్ స్ప్రెడ్ కవర్ చేశారు పల్చగా ఏరియల్ షార్ట్లు తీసుకుని ఏదో కవర్ చేశారు కూడా అదా ప్రకారం ఆ శిలువాకారంలో వేసి జనం మధ్యకు జగన్ ఇది దానికి ఆ శిలువాకారానికి మళ్ళీ డబల్ బ్యారికేడింగ్ ఈచ్ సైడు అలా పెట్టి మధ్యలో ఇలా ఒక నమస్కారం అంటే కెమెరా ఈ కింద నుంచి కెమెరా పెట్టి ఈయన ఒక అమితాబ్ బచ్చన్ లాగా చాలా పొడుగ్గా ఉండేలాగా మంచి అద్భుతమైన కెమెరా యాంగిల్స్ కూడా చెప్పాలంటే నిజంగా టాపు సో ఇలా బాటమ్ నుంచి తెస్తే అందరూ అలా టాల్గా కనపడతారు కదా అలా టాల్గా చూపెట్టారు ఏమో ఆయన టాలేనేమో నాకు తెలియదు బట్ ఇంకా బాగా టాల్గా నేను చూసిన జగన్ కన్నా చాలా ఇంకెక్కువ టాల్గా మరి ఆయన కనపడ్డారు అలా చొక్కాలు మడటం ఈ మధ్యన మడత పెట్టేస్తామంటున్నారట ఏదో సినిమాలో ప్రభాస్ మడతడతాడు ఆ ఇమిటేషన్ అనుకుంటా సో మడతట్టి చేతులు పైకెత్తి అలా ఆకాశంలో దాణాలు పెట్టుకుంటాడు ఎందుకంటే ఆయన పైన ఉన్నారు జనం నేల మీద ఉన్నారు ఎందుకంటే ఈ ర్యాంప్ పైన ఉంది జనం నేల మీద ఉన్నారు కానీ కెమెరా కోసం ఆయన అలా దండం పెడుతున్నాడు కెమెరాకి కెమెరా అలా దన్న పెడతారా జనం ఉన్నప్పుడు ఎలా దన్న పెడతారా ఏమో అది ఆయనకే తెలియాలి సరే ఎంత చేసి ఏం చేశారా బాబు ఆ మీటింగ్లో అని అంటే యాజ్ యూజువల్ అన్నీ అబద్ధాలే తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారట చెప్పాలంటే తొంభై తొమ్మిది అమలు చేయాల అంకి కరెక్టే కానీ అమలు చేయలేదు ఆయన చేశానని చెప్పి చెప్పుకుంటున్నాను ఏం అమలు చేశారండి పోలవరం రివర్స్ టెండర్ అని చెప్పి ఇరవై రెండు కల్లా నా పేరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు ఇప్పుడు ఇరవై ఐదు అంటున్నారు ఇరవై ఐదు కూడా అవ్వదు సరే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారుతూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేయొచ్చు మళ్ళీ ఫాస్ట్గా కానీ పూర్తిగా పట్టాలు తప్పించేశారు అసలు పట్టాలే లేపేశారు మళ్ళీ ఇప్పుడు ఈయన పట్టాలేసి వేసి పట్టాల మీద బండికించి మళ్ళీ గమ్యస్థానానికి చేర్చాల్సిన బాధ్యత మరి ఇప్పుడు రాబోయే ప్రభుత్వం మీద ఉంది ఒక పోలవరమే కాదు అమరావతి రాజధాని లేకుండా చేశారు నేను ఇల్లు కట్టుకున్నాను బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను హైదరాబాద్ నుంచి నగరం కడతానన్నారు దాన్ని చంకనాకించారు మద్య నిషేధం అన్నారు పూర్తిగా సార్ ప్రజల ఆరోగ్యాలను సార్ మహిళల సొమ్ముని స్వాహా చేశారు మరి చెప్పింది ఏది చేయలే అంబేద్కర్ విదేశీ విద్య మూడేళ్ళు నాలుగేళ్ళు ఎత్తేసి ఆఖరి సంవత్సరంలో జగనన్న విదేశీ విద్య అని చెప్పి మార్చుకున్నాడు కొందరు అంబేద్కర్ గారు భక్తులు ఆ గడ్డబుడ్డ అంబేద్కరే ఉండే డబ్బులు ఎవడెత్తే ఆడి పేరు పెట్టుకుంటారు అని చెప్పి కొంతమంది మహానుభావులు మహానుభావుల పేర్లు నాకు తెలియదు సపోర్ట్ చేసినట్టుగా కూడా చూసాం మరి ఏదైనా అంబేద్కర్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడని గుర్తించిన ఆ మహానుభావులకి నివాళ అనాలా లోలు అనాలా పుష్పాంజలి అనాలా ఏమో ఏదో అంజలి ఏదో రిస్క్ లేని అంజలి మీరే వేసుకోండి అంజలి సో అక్కడ ఈ అబద్ధాల పరంపర విశాఖపట్నం డెవలప్మెంట్ అంటారు మరి విశాఖపట్నంలో పబ్లిక్ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు ఇలా మగువల మాంగళ్యాల్ని తాకట్టు పెట్టారు మాంగళ్యాల్ని తాకట్టు ఏంటంటే అదే వాళ్ళు ఇక్కడికి పేరు మీద భవిష్యత్తులో నేను ఇంత సరుకు అమ్ముకుంటాను ఆ సరుకు మీద నాకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఆదాయం అదో అప్పే ఉన్నాను ఒక పాతి వేల కోట్లు లాగేశారు ఆ తర్వాత ఇంకో పదిహేను ఇరవై కోట్లు లాగారు అంటే ఒక నలభై వేల కోట్లు మగోల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టి లాగేసి నా కలు నా షల్ల్యమ్మలు నా మేనళ్ళల్లో సరే మేనల్ కూడా వద్దాం నెక్స్ట్ సో ఇన్ని మాటలు చెప్పి వేసింది ఏంట్రా అని చెప్పింది ఏంటి మీకు మేలు జరిగిందంటేనే పోటీ వేయండి అని మళ్ళీ వాలంటీర్లని మనం చేసిన మేలు ఇంటింటికి తిరిగి చెప్పండి అని వాలంటీర్లకు కూడా మళ్ళీ ఆయన పిలిపించారు తక్షణం అసలు ముఖ్యమంత్రి పదవి నుంచి జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి బికాస్ ఆఫ్ ద డర్టీ స్టేట్మెంట్ ఎలక్షన్ కమిషన్ వైలేషన్ గురించి కూడా చివరిలో మళ్ళీ వస్తా సో ఈయన అన్ని అబద్ధాలు అద్భుతమైన అభినయంతో చెతూ స్క్రిప్ట్ రైటరు మారేడము మరి నాకు తెలీదు కొంచెం వెరైటీగా ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ ఇంటి బయట ఉండాలి గాజు గ్లాసు తాగేసిన గాజు గ్లాసు సింకులో ఉండాలి ఇది తొక్కుతున్న సైకిల్ నిన్ను తొక్కేయబోతున్న సైకిల్ అది గ్లాసు చేతిలోని గ్లాసు సింకులోని గ్లాసు కాదు ఇలాంటి మూర్ఖలు ముట్టుకుంటే అందులో ఉన్న టీ టీ గ్లాస్ అది నీ చీ బుల్లు కూడా కాలుతుంది అది ఆ టీ గ్లాస్ పవర్ ఇది ఈ సైకిల్ పవరు ఏదో రొటీన్ డైలాగులు ఎవడో రాసి ఇచ్చేస్తే వేసుకుని దాన్ని సింక్లో పడేయండి దీన్ని బయట పడేయండి అని లూజ్ మాటలు మనది ఇప్పుడు రెక్కలు విరిగిన ఫ్యాన్ అమ్మా రెక్కలు విరిగిన ఫ్యాన్ ఎవడు ఇంట్లో పెట్టుకోడు అవతల ఆడేస్తాడు ఇంకో ఫ్యాన్ కొనుక్కుంటాడు కావాలి అనుకుంటాడు నీ గుర్తుగా ఉంటే మటుకు కొనుక్కునే అవకాశం కూడా లేదు